HBN టీవీకి స్వాగతం. అవినీతికి అడ్డాగా మారిన ఏటూరునాగారం గ్రామ పంచాయతీ HBN చానల్ కథనానికి స్పందించిన ఆదివాసీ సంఘాలు గిరిజన చట్టాలను పరిరక్షించాలని కోరుతూ HBN చానల్ ద్వారా కోరుకున్నారు. పంచాయతీ శాఖ జిల్లా ఒక అధికారిని HBN channel MD Habib Khan phone లో వివరణ కోరగా అవినీతికి పాల్పడినట్లుగా ఆధారాలు కావాలనడం శోచనీయంగా ఉంది. ట్రైబల్ యాక్ట్ పరిధిలో నిర్మాణాలే నిదర్శనంగా కనబడుతుండగా శాఖపరమైన విచారణ జరపకపోవడం, సంబంధిత అధికారులపై చర్యలు చేపట్టకపోవడంపై జరిగిన అవినీతిలో జిల్లా స్థాయి అధికారులకు కూడా ముడుపులు ముట్టినట్లుగా పలువురు ఆరోపిస్తున్నారు.
ములుగు జిల్లా ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలోని ఆకులవారి గణపురం ట్రైబల్ యాక్ట్ పరిధిలో ఉంటుంది. ఆ ప్రాంతంలో గిరిజనేతరులు ట్రైబల్ యాక్ట్ పరిధిలో బహుళ అంతస్తులు నిర్మాణాలు చేపడుతున్నా పంచాయతీ కార్యదర్శి సిబ్బంది చర్యలు తీసుకోకుండా అవినీతికి పాల్పడుతున్నారని HBN చానల్ ప్రసారం చేసిన వరుస కథనాలకు స్పందించిన ఆదివాసీ సంఘాలు జిల్లా అధికారులు వెంటనే స్పందించి విచారణ జరిపి బహుళ అంతస్తుల యజమానులకు నోటీసులు జారీ చేసి విచారణ జరపకపోవడంపై జరిగిన అవినీతిలో కింది స్థాయి పంచాయతీ సిబ్బంది నుండి జిల్లా స్థాయి అధికారుల వరకు ఈ అవినీతిలో భాగం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మా ఛానల్ ఎండి హబీబ్ ఖాన్ జిల్లా పంచాయతీ అధికారిని ఫోన్లో వివరణ కోరగా పంచాయతీ కార్యదర్శి సిబ్బంది అవినీతికి పాల్పడినట్లుగా ఆధారం కావాలడంపై పలు అనుమానాలకు తావిస్తుంది. కావున జిల్లా కలెక్టర్ ట్రైబల్ యాక్ట్ పరిధిలో నూతనంగా బహుళ అంతస్తులు చేపడుతున్న వారి వివరాలు సేకరించి విచారణ జరిపితే అవినీతి ఏ స్థాయిలో జరుగుతుందో బయటపడుతుందని ఆదివాసీ తుడుం దెబ్బ సంఘాల నాయకులు కోరుతున్నారు.
ఏటూరునాగారం అనేది పూర్తిగా ఐటీడీఏకి కూతవేటు దూరంలో ఉంది. దగ్గర దగ్గర 500 మీటర్ల దూరంలో ఉంది. ఈ ఏటూరునాగారం ప్రాంతం మొత్తం కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో ఏటూరునాగారం ఉంది. ఇక్కడ పంచాయతీరాజ్ శాఖకి ఎట్లాంటి ఇంటి పనులు ఇవ్వడం కానీ, ఇంటికి అనుమతులు ఇవ్వడం కానీ ఇక్కడ వాళ్ళకి అవకాశం లేదు. ఇక్కడ వడ్డీ వ్యాపారాలు చేయకూడదు, కానీ ఇక్కడ వడ్డీ వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఏటూరునాగారంలో బహుళ అంతస్తు కట్టడానికి ఐటీడీఏ ఆఫీసర్లకు మేము ఇప్పటివరకు ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి విన్నవించినాం. అలాగే ఎంఆర్ఓ గారికి ఎన్నోసార్లు విన్నవించినాం. కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏటూరునాగారంలో బహుళ అంతస్తులు రోజు రోజుకు పుట్టగొక్కుల్లా పుట్టకొస్తున్నాయి. ఇక్కడ ఎవరైతే మీడియా సంస్థ కానీ మిగతా వాళ్ళు కానీ కొంతమంది ఈ బహుళ అంతస్తులు ఆదివాసులు అమాయకులు ఈ చట్టాలని మొత్తం ఈ చట్టాలన్నీ కూడా మొత్తం వీగిపోతున్నాయి. వీళ్ళ తరపున మాట్లాడాలని కొన్ని సంస్థలు, HBN లాంటి సంస్థలు, మీడియా సంస్థ లాంటిది మాట్లాడడంతో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి వారికి ఆదివాసీ విద్యార్థి సంఘం కూడా అండగా ఉంటుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరులు వలసలు వచ్చి సూర్యాపేట, రంగారెడ్డి, నల్గొండ నుంచి వలస వచ్చి ఏటూరునాగారం ప్రాంతంలో బహుళ అంతస్తులు కట్టడం జరుగుతుంది. ఈ బహుళ అంతస్తులు కట్టిన వారికి 1/70 యాక్ట్ ప్రకారం తప్పకుండా నోటీసులు అందజేయడం జరుగుతుంది. ఛానల్ని కొంతమంది గిరిజనేతరులు భయభ్రాంతులకు గురి చేసి మీ మీద కేసు పెట్టడం జరుగుతుందని అంటున్నారు. వారు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి. HBN ఛానల్కు ఆదివాసీ విద్యార్థి సంఘం, అలాగే తుడుందెబ్బ మరియు ఆదివాసీ సంఘాలన్నీ కూడా మా మా హక్కులని కాపాడుతున్న HBN channel తరపున మేము అండగా ఉంటామని తెలియజేయడం జరుగుతుంది. అనుమతులు ఇచ్చిన అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు గణేష్, ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ, ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో బస్టాండ్ నుంచి ఫారెస్ట్ ఆఫీస్ వరకు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఆకులవారి గణపురంకు సంబంధించినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతానికి సంబంధించినటువంటి అది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. అక్కడ ఏజెన్సీ నిబంధనలకు విరుద్ధంగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి బహుళ అంతస్తుల నిర్మాణాలకు అనుమతులు ఏమైనా ఇచ్చారని చెప్పేసి పంచాయతీ సిబ్బందిని కార్యదర్శి కావచ్చు మిగతా వారిని అడిగిన సందర్భంలో వాళ్ళు నామమాత్రంగా మా అంటే రాతపూర్వకంగా ఇవ్వలేదని చెప్పేసి చెప్పినప్పటికీ బహుళ అంతస్తుల నిర్మాణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద దురుసుగా సమాధానం చెప్తూ ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఐటీడీపీఓ గారు కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి సంబంధిత అక్రమ పద్ధతిలో అనుమతులు ఇచ్చే ఎవరైతే ఉన్నారో అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వివిధ ప్రసార మాధ్యమాలలో గత 2-3 రోజులుగా వస్తున్నటువంటి కథనాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవం. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా స్థానికంగా ఉన్నటువంటి ఉండబడినటువంటి ఆదివాసీ హక్కులను కాలరాస్తూ ఈ అధికారులు చేసినటువంటి వాటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఒక ఆదివాసీ ఒక ప్రభుత్వ భూమిని ఒక 20-30 సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉన్న క్రమంలో వారికి ఒక పట్టా కానీ లేకపోతే ఇంకోటి ఇవ్వడానికి ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అదే ఎవరైనా ఒక పర్సన్ ఇల్లీగల్గా 5-6 అంతస్తులు అని చెప్పేసి కట్టుకుందామని చెప్పేసి పంచాయతీ సిబ్బందిని కన్సల్ట్ అయితే వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా కట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించి ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేసి ఈ నిర్మాణాలన్నింటినీ, అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ బహుళ అంతస్తుల నిర్మాణానికి సంబంధించి ఒక కథనం విడుదల చేసినటువంటి HBN channel ఏదైతే ఉందో ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలకు సంబంధించి వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమానికి మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలన్నింటిని కూడా వెంటనే కూల్చివేయాలి, లేకపోతే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించి ఈ HBN channel వారు చేసేటువంటి కార్యక్రమాలకి మేము సంఘం తరపున మద్దతు తెలుపుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే అక్రమ పద్ధతిలో నివాసాలు కావచ్చు, బహుళ అంతస్తులు నిర్మిస్తూ ఉన్నారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.